సీఎస్ పై టీడీపీ టార్గెట్ వెనుక అసలు నిజాలు. సీఎస్ ని మార్చి అధికారుల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనే బాబు ప్లాన్ నెరవేరుతుందా? 500 నుంచి 1000తో వైసీపీ గెలిచే స్థానాలపైనే బాబు టార్గెట్. 600 ఎకరాల భూ కుంభకోణం ఆరోపణల వెనుక అసలు నిజాలు. ఇంకో వారం రోజుల్లో రిజల్ట్స్ రాబోతున్నాయి. అయితే CS Jawahar Reddy TDP yellow media 600 ఎకరాల భూ కుంభకోణం చేశాడు అంటూ వండి వార్చుతున్నారు. టీడీపీ నాయకులు ఈసీకి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తున్నారు. ఎన్నికల ముందు ఎస్పీలని, కలెక్టర్లని, డీజీపీలపై ఫిర్యాదులు చేసి తప్పించారు. కానీ సీఎస్ జవహర్ రెడ్డిని మాత్రం తప్పించలేకపోయారు. ఇక మిగిలింది సీఎస్ జవహర్ రెడ్డి. ఆయన్ను కూడా బదిలీ చేయించాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతిరోజు బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. సీఎస్ జవహర్ రెడ్డి వైసీపీకి వంత పాడుతున్నారనేది టీడీపీ ప్రధాన ఆరోపణ. ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా ఆయన నిర్ణయాలు తీసుకున్నారని అంటున్నారు. దీనిపై ఇప్పటికే పలుమార్లు ఈసీకి ఫిర్యాదు కూడా చేశారు. తాజాగా మరోసారి ఈసీకి లేఖ రాశారు టీడీపీ నేతలు. కౌంటింగ్ ప్రజాస్వామ్యయుతంగా జరగాలంటే ఈసీని బదిలీ చేయాలని కోరారు. సీఎస్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారని తాము ఈసీకి ఫిర్యాదు చేసినట్టు తెలిపారు టీడీపీ నేత కనకమేడల రవీంద్ర కుమార్. ఇటీవల ఉత్తరాంధ్ర భూముల కుంభకోణం అంటూ మరో వివాదాన్ని తెరపైకి తెచ్చింది కూటమి. సీఎస్ జవహర్ రెడ్డి కుమారుడు ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించారని ఆరోపిస్తున్నారు. వారి ఆరోపణలకు ఎక్కడ లేని ప్రచారం కల్పిస్తోంది yellow media. ఈ వివాదం ఈసీ దృష్టికి వెళ్లిందని, అందుకే కౌంటింగ్ కి ముందే సీఎస్ పై బదిలీ వేటుపడే అవకాశం ఉందని అంటున్నారు. అయితే సీఎస్ మీద ఇంతగా ఫోకస్ చేయడానికి కారణం మాత్రం సీఎస్ ని తప్పించి తనకు అనుకూలమైన వాళ్లని పెట్టుకుని రాష్ట్ర డీజీపీ అధికారుల్ని మొత్తం తన మాట నెగ్గేటట్టుగా చూసుకుని 1000, 2000 ఓట్ల మెజారిటీతో వైసీపీ గెలిచే సీట్లన్నీ కూడా రీకౌంటింగ్ పెట్టి టీడీపీ గెలిచేలా మార్చాలన్నది చంద్రబాబు ప్లాన్ గా చెప్తున్నారు విశ్లేషకులు. ఈ కుట్రలో భాగంగానే టీడీపీ నాయకులు yellow media భూ కబ్జాలు అంటూ ఆరోపణలు గుప్పిస్తున్నాయి. నిజంగా భూ కబ్జాలు చేస్తే వచ్చేది టీడీపీ ప్రభుత్వం అని అంటున్నారు. వచ్చాక విచారణ చేపట్టే అవకాశమూ ఉంటుంది. ఇది అసలు సమస్య కాదు. అయితే సీఎస్ ని మార్చి అధికారుల్ని గుప్పెట్లోకి తెచ్చుకోవాలనే చంద్రబాబు ప్లాన్ ఎంతవరకు నెరవేరుతుందో చూడాలి. అధికారులపై వేటు వేయించాలంటే ముందుగా ఎల్లో మీడియాలో వండి వార్చిన తర్వాత టీడీపీ నేతలు ఈసీకి ఫిర్యాదులు చేసి పురంధరేశ్వరి ద్వారా బీజేపీ పెద్దలపై ఒత్తిడి తెచ్చి ఎలక్షన్ కమిషన్ కి చెప్పిస్తారు అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు.